వాసాపురం వెంకటేశ్వర స్వామి శ్రీ మానస లింగేశ్వర స్వామి ఆలయంలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పూజారి వారణాసి గోపిశర్మ, పూజారి శివయ్య కార్తీక మాసం చివరి సోమవారం పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మానసలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వివిధ గ్రామాల నుండి భక్తులు కుటుంబ సమేతంగా వచ్చి శివనామ స్మరణ చేస్తూ తమ మొక్కులు తీర్చుకున్నారు. వచ్చినటువంటి భక్తులకు పూజారి శివ, పూజారి వారణాసి గోపిశర్మ భక్తులకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు సింగతల మధుసూదన్ రెడ్డి, లింగం వెంకటరంగనాయకులు శెట్టి, గంధం రఘునాథరెడ్డి, భక్తులు పాల్గొన్నారు.
భవే భవస్వమాం శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. అనుగ్రహసిద్ధిరస్సు తదాస్తు.
అయ్యా నువ్వు రాయంగా ఏమొస్తావు బయట ఎడుతున్నావేగా.
నా మదన.
ఓ అమ్మాయి కాకినాడ కాడ ఉంది, ఆడ బ్రహ్మంగారి గుళ్ళో. అయ్య లోగున్నాడు, నేను బయటకు పోతే టెంకాయలు కొడుతున్నా, దానికి ఏముంది? ఇప్పుడు వాళ్ళు ఎవరన్నా కానీ వచ్చిన వాళ్ళకు నేను లక్షణంగా తీర్థం వేస్తున్నా, టెంకాయలు పలుస్తున్నా, తెలిసిన వాళ్ళకన్నా రెండు ఇస్తున్నా ఆయకట్టు కన్నా.
ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. కార్తీక మాసం పురస్కరించుకొని ఈరోజు ఆఖరి సోమవారం శుభ సందర్భముగా కొండమాయపల్లె పంచాయతీ వెలగలపల్లె పొలిమేరలో వెలిసినటువంటి శ్రీ వాసాపుర వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీ మహాత్రిపుర సుందరి సమేత మానసలింగేశ్వర స్వామి వార్లకు ఈరోజు ప్రాతకాలం నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ ఆఖరి సోమవారం సందర్భంగా ఈ కార్యక్రమంలో సుదూర ప్రాంతం నుంచి భక్తాదులు చాలామంది కూడా పాల్గొనడం జరిగింది. అలాగే మానసలింగేశ్వర స్వామి వారికి దేవాలయ కమిటీ సభ్యులు, చైర్మన్ గారు వీళ్ళందరూ కూడా స్వామివారికి ఈరోజు ప్రత్యేకంగా అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అట్నే సుదూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి భక్తాదులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అల్పాహారం కూడా ఏర్పాటు చేసి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు అందించడం జరిగింది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ ఆఖరి సోమవారం సందర్భంగా శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల సకల పాపాల నుంచి నివృత్తి కలుగుతుందని చెప్పి మనకు పురాణాల్లో తెలియజేస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అలాగే మా కమిటీ సభ్యులు కూడా మాకు ఎంతో సహకరించడం కూడా జరిగింది. ఓం నమ శివాయ, శివాయ నమో.
11/2024 తేదీన ఆఖరి కడసోమవారము జరగడం జరిగింది. ఈ రోజు ఈడ ప్రత్యేకంగా వాసాపురం వెంకటేశ్వర దేవాలయంలో శివాలయంలో ప్రత్యేక రుద్రాభిషేకము జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులందరూ హాజరు కావడం జరిగింది. మరియు భక్తాదులందరూ ఎంతో పాల్గొని జయప్రదం చేసినారు. మేము ఇక్కడ అన్నప్రసాదములు కూడా వారికి పెట్టడం జరుగుతుంది. అందరూ టిఫిన్ చేసి దేవుని దర్శించవలసినదిగా కోరుతున్నాము.
రుద్రవరం మండలం కొనవాయపల్లె పంచాయతీ వెలగలపల్లె గ్రామ పొలిమేరలో వెలిసినటువంటి శ్రీ వాసాపురం వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు కార్తీక కడ సోమవారం సందర్భంగా శ్రీ మానస లింగేశ్వర స్వామి వారికి ప్రత్యేకంగా అభిషేకం చేయడం జరిగినది. అలాగే భక్తులు కూడా వివిధ జంటలు పాల్గొని ఇక్కడ అభిషేకాలు జరిపించడం జరిగినది. అలాగే ఈరోజు దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి భక్తులకు అల్పాహారము, ప్రసాదము ఏర్పాటు చేయడం జరిగినది. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవడం జరిగినది. అలాగే ఈరోజు సాయంత్రం 6 గంటల నుండి ఇక్కడ కోనేరు వద్దకు వచ్చి కోనేరులో దీపాలు వెలిగించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.